దత్తాత్రేయ స్వామివారు నిజమైన కథ ద్వారా చేసిన ఆత్మజ్ఞానాన్ని విన్నటువంటి పరశురాముడికి పూర్తి స్పష్టత వచ్చి పరవశించిపోయాడు. ఆ సమయముననే దత్తాత్రేయ స్వామివారు పరశురామునితో, నువ్వు ఆనందించడానికి మరి ఒక కథ చెబుతా విను అంటూ, ఇంతవరకు అమ్మవారి గురించి పెద్దలు చెప్పిన మాటలు చెప్తాను విను అంటూ దత్తాత్రేయ స్వామి వారు ఇలా చెప్పసాగారు. ఒకసారి బ్రహ్మదేవుని దగ్గరకు దేవతలందరూ వెళ్ళి కొన్ని ప్రశ్నలు వేశారు. అవి అద్భుతమైన ఏడు ప్రశ్నలు. దేవతలందరూ ఆ ఏడు ప్రశ్నల గురించి వారితో వారు చర్చించుకున్నప్పటికీ సరి అయిన సమాధానాలు రాకపోవడం వలన మేమంతా మీ దగ్గరకు వచ్చాము అని దేవతలు బ్రహ్మగారికి తెలిపారు. అది విన్న బ్రహ్మదేవుడు, నేను చెప్పిన సమాధానం కూడా మీకు నచ్చకపోవచ్చు కదా అంటూ నేను ఇద్దరు పెద్దవాళ్ళను పిలుచుకుంటాను అని అనగానే దేవతలు సరే వారిని పిలవమని బ్రహ్మగారితో చెప్పారు. వెంటనే బ్రహ్మగారు విష్ణువుని శివుడిని పిలిచారు. వారు కూడా బ్రహ్మగారు చెప్పిన విధంగా మేము చెప్పిన సమాధానము కూడా మీకు నచ్చకపోవచ్చు కదా, ప్రపంచాన్నంతటినీ భాసింపజేసే పరిచితి వల్ల మనం అన్నీ తెలుసుకోగలుగుతున్నాము. కాబట్టి అటువంటి చిద్రూపాన్ని మనం ఒక్కసారి ధ్యానం చేసి పిలుద్దాం, ఆ చిద్రూపం ఏది చెబితే అది విందాము అన్నారు. వెంటనే పూర్ణ విద్యా స్వరూపులైన బ్రహ్మ విష్ణు రుద్రులు ఆ బ్రహ్మ విద్యా స్వరూపాన్ని జ్ఞానాన్ని ధ్యానం చేయడం మొదలుపెట్టారు. అప్పుడు ఆ బ్రహ్మ విద్యా స్వరూపమైన త్రిపురాదేవి శబ్దరూపంలో ప్రత్యక్షమై తన యొక్క పరావాక్కును వినిపింపజేస్తూ మీ ప్రశ్న ఏమిటి అని అడిగి ఒక్కొక్క ప్రశ్నకు సమాధానము చెప్పసాగింది. అత్యద్భుతంగా చెప్పిన ఈ సమాధానములే విద్యాగీత, త్రిపురాగీత అని అంటారు. విద్యాగీత వినే ముందు కొన్ని విషయాల గురించి చెబుతాను, శ్రద్ధగా విను అంటూ దత్తాత్రేయ స్వామి వారు పరశురామునితో ఇంతవరకు చెప్పిన దాని సారాంశమును సంక్షిప్తంగా అంటూ, మానవ జన్మ ఎంత దుర్లభమైనదో, ఏ క్రమంలో మానవ జన్మ లభించిందో, ముముక్షత్వం ఎలా వస్తుందో అనే విషయములను మరియు మోక్షప్రాప్తి క్రమమును వివరిస్తాను అంటూ, శరీరము నేనే అని అనుకోవడం అవిద్య. ఈ అవిద్యలోనే సర్వవికారాలు ఉన్నాయి. అవిద్యనే ధ్యాస లేదా విపరీత జ్ఞానము అంటారు. ఒక వస్తువు లేదా విషయంపై ఏకాగ్రతను కలిగి ఉండడం ధ్యానం.
వాస్తవాన్ని గ్రహించడం అనగా ఆధ్యాత్మిక పరంగా శ్రవణం వలన, మననం వలన నేను దేహాన్ని కాదు అనే విశ్వాసం కలిగి ఉండడం నిధిధ్యాసనం. విపరీత జ్ఞానాన్ని తొలగించుకోవాలంటే నేను దేహాన్ని కాదు అనే విషయంపై విశ్వాసం కలిగి ఉంటూ శరీరము, మనస్సు చైతన్యము వలనే పనిచేస్తున్నాయి అని గ్రహిస్తూ చైతన్యం చిద్రూపానిదే అనే నిర్ణయానికి రావాలి. ఆ సమయముననే విపరీత జ్ఞానం తొలగిపోయి సమాధి స్థితి ఏర్పడుతుంది. ఆ సమాధియే సవికల్ప సమాధి అని తెలుసుకోవాలి. సవికల్ప సమాధి యందు నేను పరమాత్మని ధ్యానిస్తున్నాను, పరమాత్మను తెలుసుకుంటున్నాను అని కొంతకాలం సాధన చేస్తూ ఉంటే నెమ్మది నెమ్మదిగా నేనే పరమాత్మని అనే అనుభూతిని చెందగలరు. ఈ ఏకత్వ సిద్ధి అనే అనుభూతియే నిర్వికల్ప సమాధి. ఉదాహరణకు నదిలోని నీరు సముద్రం వైపు ప్రవహిస్తుంది అంటే నది యొక్క లక్ష్యం సముద్రము. నది యొక్క ప్రయాణం ఎక్కడికి? సముద్రంలోనికి. అదేవిధంగా మనలో అంతఃకరణము యొక్క పని నేను అనేది పరమాత్మయే లక్ష్యంగా చేసుకుని దేహాన్ని పక్కకు తోసి పరమాత్మ వైపు వెళుతుంది. ఎప్పుడైతే అంతఃకరణము నేను అనేది పరమాత్మతో ఏకత్వం సిద్ధించుకుంటుందో అదే నిర్వికల్ప సమాధి అవుతుంది. గొప్ప యోగి తాను నిర్వికల్ప సమాధిని పొందిన తరువాత తాను కళ్ళు తెరిచి బాహ్య ప్రపంచాన్ని చూస్తున్నప్పటికీ తాను నిర్వికల్ప సమాధిలో ఉన్నప్పుడు పరతత్వాన్ని ఎలా అయితే అనుభూతిలోనికి తెచ్చుకున్నాడో ఆ అనుభూతిలోనే ఉంటాడని గ్రహించాలి సుమా. పాప సంస్కారములు కలిగిన వారు మరికొందరు ఉన్నారు అంటూ మానవ జన్మలో ఉన్న వివిధ రకములైన మానవుల సంచారాన్ని చెబుతూ అసలు ముముక్షత్వం కావాలంటే కష్టమైన మూడు లక్షణములు ఉండాలి. అవి మనుష్య జన్మ ఉండడం, మోక్షం కావాలి అనే కోరిక కలిగి ఉండడం, సత్పురుషులను ఆశ్రయించడం. మనుష్య జన్మే ముముక్షత్వానికి అతి ముఖ్యము అని ఎందుకు చెబుతామంటే ప్రపంచ సృష్టిలో పుట్టిన పశుపక్ష్యాదులు, వృక్షాలు, బండరాళ్ళు మొదలగునవి దాని యందు కదిలే వృక్షములు వీనిలో చైతన్యం ఉన్నప్పటికీ తెలియబడదు. పశుపక్షాదులో ఉన్న చేతనత్వానికన్నా మనిషిలోని చేతనత్వం అధికం అంటూ మోక్షప్రాప్తి క్రమం ఎలా ఉంటుందో చెప్తాను అని అనేక జన్మల సుకృతం చేత ఈశ్వరానుగ్రహం ద్వారా భగవంతునిపై భక్తి ఏర్పడి ప్రీతి కలిగి సత్సంగత్వం ద్వారా సత్పురుషులను ఆశ్రయించి భగవంతుని యొక్క రూప గుణ లీల మహిమ తత్వబోధలను తెలుసుకున్నప్పుడు భగవంతుని తెలుసుకోవాలనే కోరిక కలిగి గురువులను ఆశ్రయించి ఆయన సేవలో ఆసక్తి కలిగి ఉంటే దానిని గమనించిన గురువు నువ్వు యోగ్యుడవని గుర్తించి జ్ఞానబోధ చేస్తాడు. భక్తి మార్గంలో ఉన్నదంతా భగవంతుడే. ప్రపంచంలో చూడగలిగేదంతా భగవంతునిదే.
భక్త ప్రహ్లాదుడు అలాంటి భక్తుడే. ఆయనకి అన్ని చోట్ల భగవంతుడే కనబడుతున్నాడు. ప్రపంచమంతా ఉన్నది కేవలం చిదేక రసరూపమే అనేదే గ్రహించవలసిన విజ్ఞానము సుమ. కానీ ఈ విజ్ఞానము అంత తేలికగా అందదు. కానీ దీనిని అందుకోలేమని అనుకోకుండా అందుకోలేని స్థితిలో ఉన్నామని బాధపడుతూ ఆ విజ్ఞానాన్ని అందుకోవాలి. అంటే ఏం చేయాలి అని ప్రశ్న వేసుకుంటూ శాస్త్రము నీకు విధించిన కర్మను చేస్తూ కష్టపడైన ధర్మాన్ని పాటిస్తూ ఉంటే అనేక జన్మల పుణ్యకర్మల వల్లనే పరమాత్మను తెలుసుకోవాలనే బుద్ధి పుడుతుంది. శుద్ధమైన అంతఃకరణముతో ఈశ్వరానుగ్రహం ఉన్నవారికే మోక్షం కావాలనే సంకల్పం కలుగుతుంది సుమా అంటూ మోక్షప్రాప్తి క్రమాన్ని వివరించి అరుదైన మానవ జన్మ దొరకడమే అతి దుర్లభము. అందులో సూక్ష్మబుద్ధి కలిగి ఉండడం అత్యంత దుర్లభము. మనుష్యుల సంఖ్య ప్రకృతి యందు మిగిలిన జీవరాశులతో పోలిస్తే చాలా తక్కువ. ఈ కొద్దిపాటి మనుషుల సంఖ్యలోనే పుణ్యపాప వివేచన లేకుండా బ్రతికేవాళ్ళు కొందరైతే, పండితులమనే అభిమానంతో విర్రవీగుతూ ఉండేవారు మరికొందరు. పరమాత్మను ఆరాధించడానికి ఒక రూపాన్ని, మార్గాన్ని, క్రమాన్ని ఇచ్చినప్పుడు పరమాత్మను ఆరాధించడానికి నీవు అర్హత పొంది తీవ్రమైన సాధన చేస్తే, అనగా అధికమైన అభ్యాసము చేస్తే, ఈశ్వరానుగ్రహంచే నిత్యానిత్య వివేకము కలిగి అనిత్యమైన వాటిపై వైరాగ్యము కలిగి విచారణ చేస్తూ గురువు చెప్పిన మార్గాన్ని పట్టుకుని మనస్సును నిగ్రహిస్తూ ఉంటే దైవము తప్ప అన్యము లేదు అనే అద్వైత విషయ జ్ఞానాన్ని తెలుసుకుని సూక్ష్మమైన ప్రజ్ఞతో పరమాత్మలోనికి వెళ్ళగలవు అని ఈ విధంగా దత్తాత్రేయ స్వామి వారు పరశురామునికి తెలియజేశారు.